Praise the Lord. ప్రియ దేవుని ప్రియదేవుని బిడ్లారా క్రీస్తు నామంలో మీ అందరికీ మా హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తూ ఉన్నాం ప్రతిదినం ప్రభు వాగ్దానం అనే కార్యక్రమంలోనికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాం దేవుని బిడ్లారా క్షేమంగా ఉన్నారా ఈ ఉదయకాలం మీరు ప్రార్థించారా ప్రతిరోజు ప్రార్థించండి దేవుని వాక్యం చదవండి అనుదినము శ్రేష్టమైన వాగ్దానం ద్వారా ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నారు కనుక ప్రతిరోజు మరి యొక్క వాగ్దానాన్ని వీక్షించండి ఈ ఉదయకాల సమయం ప్రభు మనకు అనుగ్రహించిన శ్రేష్టమైనటువంటి నూతన వాగ్దానాన్ని చదువుకుందాం ఎనభై ఆరవ కీర్తన ఐదు వచనం ప్రభువా నీవు దయాలుడవు క్షమించుటకు సిద్ధమైన మనస్సు గల వాడవు నీకు మొరపెట్టు వారందరి ఎడల కృపాతిశయము గల వాడవు హెలూయా దేవుని బిడ్లారా మరికీర్తనాకారుడు ప్రభు యొక్క హృదయాన్ని ఎరిగిన వాడే ఆయన స్వభావాన్ని ఎత్తిపట్టి మరికీర్తనను రాస్తూ ఉన్నాడు పరిశుద్ధ దేవుని యొక్క ప్రేరణ ద్వారా రాయబడుతున్న మాట ఈ ఉదయకాలం మనకివ్వబడుతున్న వాగ్దానం ఏమని అంటే ప్రభువా నీవు క్షమించుటకు సిద్ధమైన మనసు కలిగిన వాడో నీకు మొరపెట్టు వారందరి ఎడల నీవు కృపాతిశయము గలవాడవు ఆ మెయిన్ హలెయ దేవుని బిడ్లారా మన దేవుడు ఎలాంటి వాడు అంటే నీవు నేను మన దేవుని యొక్క స్వభావం ఏంటో ఆయన అంతరంగం ఏంటో ఆయన తన ప్రజలను నడిపించు విధానం ఎట్టిదో ఒకవేళ శిక్షించినట్లయితే ఆ శిక్ష వెనుక ఉన్న మర్మం ఏంటో ఒకవేళ ఆదరిస్తూ ఉన్నట్లయితే ఆయన ప్రేమ ఎటువంటిదో మనందరం ఎరిగిన వారమైతే క్రీస్తు యేసునందు విశ్వాస యాత్రలో మనం స్థిరులుగా నిలబడగలుగుతాం కథలను వారముగా నిలబడగలుగుతాం ఎటువంటి గాలి తుఫాను వ్యతిరేకతలు వచ్చినా మన దోణ ఎంత మాత్రం అలలచేత అటు ఇటు కదలబడదు కానీ క్షేమకరంగా ప్రభువైపు గురి కలిగి నడిచేవారిగా మనందరం కొనసాగగలుగుతాం కాబట్టి ఏస యొక్క స్వభావం ఏమిటిదో మనం తెలుసుకోవటం చాలా ప్రాముఖ్యం మన ఆత్మీయ జీవితాల్లో ఇక్కడ కీర్తనకారుడు ఏమన్నాడో విన్నాం కదా చదువుకున్నాం కదా ఏమంటున్నాడంటే నీవు క్షమించటకు సిద్ధమై మనసు గలవాడో ప్రభు రెండోదిగా నీకు మొరపెట్టు వారందరి ఎడలా నీవు కృపాతిశయము కలిగిన దేవుడో కాబట్టి దేవుని బిడ్లారా దేవుణ్ణి మనం సమీపిస్తున్నప్పుడు ఆయనకు మనం మొరపెడుతూ ఉన్నప్పుడు నిజముగా ఆయన సముఖంలో పశ్చాత్తాపముతో విరిగి నలిగిన హృదయము కలిగి ఆయన ఎద్దకు మనం వస్తూ ఉన్నప్పుడు దేవుడు ఎలాంటి వాడంటే క్షమించుటకు సిద్ధమైన మనస్సు కలిగిన వాడు ఆయన కఠినత్వాన్ని చూపాలని కఠినత్వంతోనే నిత్యము ఉండాలని నిత్యము కోపించాలని ప్రభు ఎప్పుడు అనుకోడు కానీ తండ్రి కుమారుణ్ణి శిక్షించినట్టుగా బెత్తముతో కొట్టి నీడల వారు చావకుండును అని రాయబడినట్టు తండ్రి ప్రేమించు కుమారులు ఆయన గద్దించి శిక్షిస్తున్నాడు అని రాయబడినట్లుగా తండ్రి ప్రేమ లాంటి ప్రేమ చేత అంతకన్నా ఇంకా మించి కరుణ చేత మనల్ని మార్చుకోవాల మాట చేత వాక్కు చేతనే కఠినత్వాన్ని పూనక మాట చేతనే మనల్ని సరిదిద్దాలనే ప్రయాస మన దేవునిది ఆయన నశించిపోతున్న దాన్ని వెతికి రక్షించడానికి లోకానికి వచ్చాడు నీ పట్ల నా పట్ల అంతటి ప్రేమ కలిగిన దేవుడు మనం పరిశుద్ధులమని మన మంచి అని కాదు కానీ మనం నశించిపోతూ ఉంటే మన బలహీనతల మధ్యలో మనం చచ్చిన వారమై ఉండగా ఆయన మనల్ని వెతుక్కుంటూ ఈ లోకానికి వచ్చాడు కాబట్టి దేవుని ఈ ఈరోజు రక్షించబడిన గుంపులో సమాజంలో మరి క్రీస్తు యొక్క సంఘముగా ఉన్నటువంటి మనలో అనేకమైన పొరపాట్లు బలహీనతలు వస్తున్నప్పుడు దేవుడి నుండి ఒకవేళ దీవెనను మనం చూడలేకపోతున్నప్పుడు నీవు చేసిన అపరాధములను బట్టి శిక్షకు గురవుతూ ఉన్నప్పుడు ఈ దేవుడేలాంటి వాడు ఇంకా నన్ను ఎప్పుడు ఆశీర్వదిస్తాడు నాకెందుకు ఈ పోరాటం అని నీ తప్పులను మర్చిపోయి వాటిని విడిచిపెట్టేసి ప్రభువుని దూషించేటట్లుగా లేదా నిందించేటట్లుగా లేదా ఆయన ప్రేమను గుర్తించినట్టుగా కఠినత్వాన్ని నువ్వు కలిగి ఉంటున్నావేమో నీ దేవుడు నిన్ను క్షమించటకు సిద్ధమైన మనసు కలిగిన వాడు నిజముగా నువ్వు మొరపెడితే నీ పట్ల కృపను అతిశయాన్ని నీ పట్ల కృపాతిశయాన్ని ఆయన చూపేటటువంటి దేవుడు కనుక మన జీవితంలో ప్రభువుని ఎప్పుడు మనం ఆ చేసుకోవద్దు పోరాటాలు ఎదురవుతున్నప్పుడు ప్రతికూలతలు ఎదురవుతున్నప్పుడు దేవా నువ్వేమైపోయావయ్యా నన్నెందుకయ్యా మర్చిపోయావు అని మనం మొరపెట్టడం మూలగటం ఏడవ అది కాదు కానీ దేవుడు ఆయన యొక్క గుణాతిశయాన్ని నువ్వు ఎత్తి ప్రార్థించాలి ఆయన గుణాతిశయాన్ని నీవు తెలుసుకొనినప్పుడు ఆయన నిశ్చయంగా క్షమించి సిద్ధ మనస్తో నిన్ను స్వీకరించడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు ఆ మెయిన్ మన పొరపాట్లను మనం సరి చేసుకుందాం మొరపెడదాం మూలుగుదాం ప్రభు సన్నిధిలో కన్నీరు విడుద్దాం పశ్చాత్తాపం నిజమైన పశ్చాత్తాపంతో ప్రభువుని మనం సమీపిస్తే నిశ్చయంగా నిన్ను క్షమించడానికి ఆయన ఎప్పటికీ రెడీగానే ఉన్నాడు సిద్ధంగానే ఉన్నాడు సిద్ధ మనసు కలిగే ఉన్నాడు ఆమెన్ కనుక ఈ దినం ప్రార్థిస్తావా క్షమించి ప్రభు అని అడుగుతావా ఈరోజు ఎదుర్కొంటున్న ఆర్థిక సమస్యలు అప్పులు నష్టములు వ్యాపారంలో అంత జీరో స్థితి ఉద్యోగంలో అంత ఫెయిల్యూర్స్ అన్ని రకాల ప్రెషర్స్ని చేస్తున్న ఉద్యోగ ప్రయత్నాలు సక్సెస్ అవ్వక వివాహ సంబంధాలు కుదరక గర్భఫలము లేక సంవత్సరాలు అవుతున్నా నానా విధమైన శోధన చేత ఎందుకు నువ్వు కొట్టబడుచున్నావంటే మన స్వయంకృత అపరాధములే ఎక్కువ ఉంటాయి మన తొందరపాటు నిర్ణయాలే ఉంటాయి ఎక్కువ దానిని బట్టి మనం శోధనకు గురవుతాం కానీ ఈరోజు నువ్వు రిపెంట్ అయితే ప్రభు దగ్గరికి రాగలిగితే ఇంతకాలం నేను అనుభవించింది ఇక చాలు ప్రభా నా సమస్త ప్రవర్తన మీద నీకే అధికారం ఇస్తున్నాను నన్ను నడిపించి ప్రభా నేను ఒప్పుకుంటే నిజంగా దేవుడు నీ స్థితిగతులు అన్నిటినీ తీసుకొని ఆయనను చక్కగా మలచబోతున్నాడు కుమ్మరి వాని చేతిలో ఆ యొక్క కుండ విరిగిపోయినప్పుడు మరలా దాన్ని తీసి సరిచేసి చేసి మెత్తనిదిగా చేసి ఆ యొక్క మట్టి ముద్దను మీద ఉంచి దానికి సరి అయిన ఆకారం ఇచ్చి మరలా దాన్ని మంచి కుండగా అద్భుతమైన పాత్రగా సుందరమైన పాత్రగా యజమానుడు వాడుకోవటానికి అర్హమైనటువంటి పాత్రగా యోగ్యమైన పాత్రగా కుమ్మరి వాడు చేసినట్లు ఈరోజు చితికిపోయిన నీ బ్రతుకుని ఆయన చేతికిస్తే పగిలిపోయిన నీ జీవితాన్ని ఆయన చేతికిస్తే నష్టమైపోయినటువంటి నీ సమస్తాన్ని ప్రభు చేతిలో నువ్వు పెట్టగలిగితే నిజమైన పశ్చాత్తాపముతో కన్నీటితో మొరలతో నిశ్చయంగా ఆయన నిన్ను క్షమించడానికి సిద్ధ మనసు కలిగి ఉన్నాడు మరలా నిన్ను చేబూనుకోబోతున్నాడు మరలా నిన్ను పరిశ్రమలో శ్రమలో ఒకవేళ ఉన్న నిన్ను తీసుకొని సార మీద ఉంచి సరిచేసి నిన్ను అందమైనటువంటి జీవితముతో శ్రేష్టమైనటువంటి కృపతో ఆయన ఎదుర్కోబోతున్నాడు నిన్ను ఆశీర్వదించబోతున్నాడు ఆమెన్ కనుక ఛిద్రమైపోయిన జీవితములు కూడా ప్రభు చేతికి ఇచ్చేద్దాం అప్పగిద్దాం ప్రాణాత్మ శరీరములు ప్రభుకు అప్పగిద్దాం ఉపవసిద్దాం ప్రార్థిద్దాం పశ్చాత్తాపంతో ప్రభుని సమీపిద్దాం నిశ్చయంగా కృపాతిశయం కలిగినది క్షమించటకు సిద్ధమైన మనసు కలిగిన వాడు నిన్ను క్షమించి తన హక్కును చేర్చుకొని నిన్ను గొప్పగా ఆశీర్వదించబోతుండగా ఈ సమయంలో ప్రభుకి మన ప్రవర్తన అంతటిని మన జీవితం అంతటిని ఆయన అధికారాన్ని కింద అప్పగిద్దాం ప్రభు వైపు చూద్దాం ప్రార్థిద్దాం దేవుడు గొప్ప కార్యం మన జీవితాల్లో చేయును గాక శ్రేష్టమైన వాగ్దానం ఆదరణతో కూడిన వాగ్దానం దేవుని బిడ్లారా కన్నీటితో వీలైతే రిసీవ్ చేసుకో అర్థం చేసుకో ప్రభు మాటని స్వీకరించు నిశ్చయంగా పగిలిపోయిన నీ జీవితాన్ని ఆయన కట్టబోతున్నాడు క్షమించడానికి సిద్ధముగా ఉన్నాడు నీ పక్షాన కృపాతిశయముతో క్షేమతో దర్శించబోతున్నాడు ఆమెన్ కనుక అందరం కళ్ళు మూసుకుందాం వాగ్దానాన్ని నెరవేర్పు కొరకు ప్రార్థన చేసుకుందాం प्रार्थना థ్యాంక్ యూ హోలీ స్పిరిట్ గాడ్ ఏసయ్య మీకు వందనాలు స్తోత్రాలు శ్రేష్టమైన రీతిలో ఉదయకారం మరొకసారి ప్రభ మాతో మీరు మాట్లాడినందుకు నీకు వందనాలు ప్రభా అవునయ్యా తండ్రి నీవు క్షమించటకు సిద్ధమైన మనస్సు కలిగిన వాడవనియు అయ్యా నీకు మొరపెట్టు వారందరి ఎడల ప్రభా కృపాతిశయం గల దేవుడవని ఉదయకాలం మాకు జ్ఞాపకం చేస్తున్నారు నీ స్వభావం నాయన మమ్మల్ని క్షమించటకు సిద్ధమైన మనస్సు ప్రభ మా పట్ల మొరపెడుతున్న వారందరి ఎడల నాయన అతని కృపాతిశయం చూపే దేవుడు నీ కృప నీ యొక్క క్షేమము ప్రభ అయ్యా నీ మహిమ ఇది మొదలుకొన్ని బిడ వెంబడించక ఎక్కడెక్కడైనా పడిపోయిన స్థితిలో విడిపోయిన స్థితిలో చెదిరిపోయిన స్థితిగతుల మధ్యలో నీ ప్రజలున్నారో అయ్యా ప్రభా క్షమించుటకు సిద్ధమైన మనసు కలిగిన దేవుడవై వారిని అందరిని క్షమించండి వారిని ఆదరించండి నీ కృపతో చూ ప్రభా జ్ఞాపకం చేసుకోండి వారిని అంటుకట్టండి ప్రభా అయ్యా సరిచేయండి నాయన బలపరచండి తండ్రి నీ సన్నిధిలో పశ్చాత్తాపడుతుండగా క్షమించమని వేడుకుంటుండగా విరిగి నలిగిన మనస్సుతో ప్రభా నీ సముఖానికి తిరిగి వస్తుండగా మొర్ర ఇది మొదలుకొని సిద్ధమైన మనసు గల దేవుడు వారిని క్షమించి ప్రభావిత లేవనెత్తండి కోల్పోయిన యావత్తు తిరిగి వారికి దయచేయబడాలి మహిమతో నింపబడాలి ఆత్మీయంగాను భౌతికంగాను ప్రభావ ప్రతిదీ కోల్పోయింది తిరిగి వారికి దయచేబడాలి రక్షణ ఆనందం మరలా దయచే సమాధానంతో నింపు నెమ్మదితో నింపు హృదయాలు తండి ఆనందముతో నింపయ కలవరం భీతి భయం తొలగించండి నీ కృపన్ని బిడ్డల జీవితాల్లో దయచేయమని ప్రార్థిస్తూ ఈ దినం కోర్టు కేసులు భూత ప్రభా ప్రభ భార్యభర్తల మధ్యలో గొడవలు తండ్రి అయ్యా నానా విధమైన సమస్యలని బిడ్డలు అందరికీ విడుదల కలగాలి ఏ సున్నా ఉద్యోగ ప్రయత్నాలు నేను సఫలమవును అవునుగాక మంచి ఉద్యోగాల బిడ్డలు స్థిరపరచబడు కాక ఉద్యోగం చేస్తున్న బిడ్డలకి నైనా దీవెన దయచేయి వ్యాపారంలో ఉంటున్న బిడ్డలను దీవించండి వారి నష్టములను కొట్టివేయండి నిండా అప్పుల చేత మునిగిపోయిన వారిని దర్శించి అప్పుల నుండి విడుదల దయచేయండి తండ్రి ఏ ఏ పోరాటాలు ఎదుర్కొంటున్న ప్రతి విధమైన సమస్య నుండి విడుదల కలుగునుగాక ఆత్మీయంగా కార్యం చేయండి రక్షణ మారు మనసు లేని కుటుంబాల్లో నీ కార్యం జరుగును గాక మారు మనసు తగిన ఫలములు ఫలించుగాక ప్రతి వారిని మీరు ఆకడకరే సిద్ధపరచమని ఈ దిన బర్త్డే మ్యారేజ్ యానివర్సరీ సెలబ్రేట్ చేసుకున్న బిడ్డలు దర్శించండి ఈ శ్రేష్టమైన వాగ్దానం వారి విత కాలము ప్రభ నెరవేరును గాక నువ్వు క్షమించటకు నైనా సిద్ధమైన మనస్సు కలిగిన వాడవుగా వారి జీవితాల్లో ఉండి నీ కృపాతిశయమనే కిరీటం వారికి ధరింప చేయమని బ్లెస్ చేయమని ఏ నామంలో ప్రార్థించి పొంది ఉంటున్నాం తండ్రి ఆ ప్రైస్ లాడ్ దేవుని బిడ్డారా శ్రేష్టమైన వాగ్దానం మరొకసారి మీరు వీక్షించండి మీ బంధువులు ప్రియులు కూడా మరి యొక్క వాగ్దానాన్ని షేర్ చేయండి ఇప్పుడే మొదటిసారిగా ఈ ఛానల్ వాగ్దానం మీరు చూస్తూ ఉన్నట్లయితే పాస్టర్ టీ రాజు అనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి డైలీ మార్నింగ్ వాగ్దానం వస్తుంది మీరు వీక్షించండి ప్రార్థనలో పాల్గొనండి అనేకలకి షేర్ చేయండి ప్రార్థన అవసరతలు ఉన్నవారు కామెంట్స్లో తెలియపరుస్తున్నారు మీ కొరకు ప్రార్థిస్తున్నాం దేవుడు మనందరికీ గొప్ప విడుదల ఆశీర్వాదం అనుగ్రహించును గాక గాడ్ బ్లెస్ యూ ప్రైస్ ద